ఈరోజు మన మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్కి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఆయన గురించి మాట్లాడుకుందాం. సచిన్ 1973 ఏప్రిల్ 24న జన్మించడం జరిగింది. ఆయన ముంబైలోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి రమేష్ టెండూల్కర్ ఒక మరాఠీ నవల రచయిత, తల్లి రజని ఒక ఎల్ఐసి ఏజెంటు, భార్య అంజలి, ఈమె అరవింద్ మెహతా కూతురు ఈ అంజలి. ఈయన గుజరాత్కు చెందిన పారిశ్రామికవేత్త. కూతురు సారా టెండూల్కర్, కుమారుడు అర్జున్ టెండూల్కర్. ఈయన గురువు వచ్చేసి రమాకాంత్ మంజ్రేకర్. ఈయన సలహా మేరకు బౌలింగ్లో శిక్షణ తీసుకున్నాడు శారదా స్కూల్లో. కానీ బెన్నిస్ లిల్లీ సలహా మేరకు బౌలింగ్ కాదు బ్యాటింగ్లో శిక్షణ తీసుకోండి అనగానే బ్యాటింగ్లో శిక్షణ తీసుకున్నాడు. తీసుకుని ఆయనకి చిన్నప్పటి నుండి క్రికెట్ అంటే మక్కువ. తండ్రి బ్యాట్ కొని ఇచ్చి క్రికెట్ మీద ఉన్న మక్కువతో తన్ని క్రికెట్ ఆడమని చెప్పాడు తండ్రి రమేష్ టెండూల్కర్. అలా తన యొక్క బాల్యంలో మరి క్రికెట్ మీద ఉన్న మక్కువతో శిక్షణ తీసుకున్నాడు మన సచిన్ టెండూల్కర్. ఈయన్ని మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ అని కూడా అంటారు. ఎందుకంటే ఆయన ఆట తీరు అలాంటిది. చూసిన వారికి తెలుస్తుంది ఎంత స్టైలిష్గా బ్యాటింగ్ చేస్తాడనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఆయన పుట్టినరోజు కనుక మనం ఆయన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఆయన భారత్కి చేసినటువంటి సేవ మన భారతీయ క్రికెట్లో చెప్పుకోదగ్గదనమాట. ఒక లెజెండరీ క్రికెటర్ ఆయన. ఈ లెజెండరీ క్రికెటర్కి మరి గౌరవాలు కూడా చాలా ఉన్నాయి, బిరుదులు చాలా ఉన్నాయి. మాస్టర్ బ్లాస్టర్ అని బిరుదు కూడా ఉన్నది. అదేవిధంగా ఈయన 1989లో పాకిస్తాన్పై మొట్టమొదటిసారి టెస్ట్ క్రికెట్ ఆడి అంతర్జాతీయ క్రికెట్ టెస్ట్లో అరంగేట్రం చేశాడు. అదేవిధంగా అదే సంవత్సరంలో మళ్ళీ అదే పాకిస్తాన్పై 1989లో మరి వన్డే క్రికెట్లో కూడా అరంగేట్రం చేశారు సచిన్ టెండూల్కర్ గారు.
1990లో ఆయన ఆట తీరు మెరుపులు మెరిపించాడు. 1990 దశకంలో ఆయన ఒక ఉర్రూతలూగించారు. ఆయన బ్యాటింగ్ చేస్తున్నాడంటే టీవీలకు అతుక్కొని ఉండేవారు జనాలు. చిన్నల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఆయన ఆటని బాగా ఎంజాయ్ చేసేవారు. ఎందుకంటే ఆయనకి క్రికెట్ మీద ఉన్న మక్కువ, ప్రతిభ అలాంటిది. ఆ యొక్క షాట్స్లో చాలా చాలా లాంగ్ షాట్స్ కొట్టేవాడు. ఆయన కొట్టాడంటే ఫోర్లే ఎక్కువగా పోయాయి. ఈ యొక్క క్రికెట్లో ఆయనకున్న ప్రతిభ అలాంటిది. క్రికెట్ చరిత్రలోనే రారాజుగా వెలుగొందాడు. ఆయన 1990 దశకంలో మెరుపుదాడి చేశాడు. క్రికెట్ చరిత్రలోనే ఆయన చెప్పుకోదగ్గ వ్యక్తి. ఈ యొక్క వ్యక్తి తన 1994, 96, 97, 98, 2000, 2003, 2007లో వరుసగా 7 సార్లు ఒకే సంవత్సరంలో తను తన ఆట తీరులో 1000 పరుగులు సాధించిన ఆటగాడిగా భారతీయ క్రికెట్ చరిత్రలోనే ఒకే ఒకడు మన సచిన్ టెండూల్కర్. ఈయన 1998లో ఆస్ట్రేలియాతో ఆడిన మ్యాచ్లో మరి 3 సెంచరీలు చేయడంతో షేన్ వార్న్ బౌలింగ్లో బాగా షాట్స్ ఆడటం, వీర దంచుడు దంచాడు. దానివల్ల షేన్ వార్న్ కూడా భయపడిపోయాడు సచిన్ యొక్క బ్యాటింగ్కి. కలలో కూడా సచిన్ వీరవిహారం చేస్తున్నాడని ఒకానొక సందర్భంలో షేన్ వార్నే బయటకు చెప్పాడు. మరి అలాంటి సచిన్ టెండూల్కర్ కెరియర్లో సెంచరీలు ఎన్నో ఉన్నాయి. వన్డే క్రికెట్లో 463 ఇన్నింగ్స్లో మరి 18,426 పరుగులు సాధించాడు. 49 సెంచరీలు, 96 అర్ధ సెంచరీలు వన్డే క్రికెట్ చరిత్రలో ఉన్నాయి. అదేవిధంగా టెస్ట్ చరిత్రలో కూడా 51 సెంచరీలు, 67 అర్ధ సెంచరీలు ఉన్నాయి. 15,837 పరుగులు సాధించాడు. మరి టెస్టుల్లో అదేవిధంగా వన్డేల్లో కూడా సచిన్ 100 సెంచరీలు చేసిన ఏకైక క్రికెటర్ భారతదేశంలో ఉండటం మనందరికీ గర్వకారణం. భారత్కు చేసిన సేవకు గాను సచిన్ టెండూల్కర్ గారికి 1998లో మరి అదే బీసీసీఐ మరి అజారుద్దీన్ నుంచి 1998లో సచిన్ టెండూల్కర్ గారికి నాయకత్వ బాధ్యతలు ఇచ్చారు. ఇండియన్ టీంకి టీము నడిపించడానికి నాయకుడిగా ముందుండి నడిపించాలని ఆయనకి బాధ్యతలు అప్పచెప్పారు. అటువంటి సమయంలో మరి ఆస్ట్రేలియాతో ఆడినటువంటి సిరీస్లో 3-0, అదేవిధంగా దక్షిణాఫ్రికాతో ఆడినటువంటి 2-0 సిరీస్లలో 2 ఓడిపోవడంతో సచిన్ టెండూల్కర్ గారు తన యొక్క నాయకత్వ బాధ్యతల నుండి తప్పుకొని సౌరవ్ గంగూలీ గారికి ఇచ్చారు. అదేవిధంగా 1999లో తన తండ్రి అయినటువంటి రమేష్ టెండూల్కర్ గారు మరి ప్రపంచ కప్లో సచిన్ టెండూల్కర్ గారు ఉండగానే చనిపోవడం జరిగింది. జింబాబ్వేతో ఆడే మ్యాచ్ ఆడకుండా వచ్చి అంత్యక్రియలు జరిపించాలి కాబట్టి వెళ్ళి మళ్ళీ వచ్చారు. కెన్యాపై 101 బంతుల్లో 140 పరుగులు సాధించాడు సచిన్ టెండూల్కర్ గారు. ఆయన ఆట తీరుకి ఇదొక నిదర్శనం. ఈయన కెరీర్లో పార్ట్నర్షిప్ కూడా చాలాసార్లు సాధించాడు. అత్యధిక మ్యాన్ ఆఫ్ the సిరీస్లు కూడా మ్యాన్ ఆఫ్ the మ్యాన్గా, man of the సిరీస్గా మరి ఎన్నోసార్లు తీసుకున్నాడు. మరి 90 నుండి 100 మధ్యలో 23 సార్లు అవుట్ అయ్యాడు సచిన్ టెండూల్కర్ గారు. అదేవిధంగా ఈయనకి 1994లో అర్జున్ అవార్డు, 1997లో మరి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న, అదేవిధంగా 1999లో పద్మశ్రీ, అదేవిధంగా 2010లో ఆయనకి calendar of year of the క్రికెటర్గా ICC క్రికెట్లో ఆయన ఇయర్ ఆఫ్ the క్రికెటర్గా ఎన్నుకోబడ్డారు. అదేవిధంగా 2014లో మరి సచిన్ టెండూల్కర్ మరి అత్యంత పురస్కారమైన భారత ప్రభుత్వం ఆయనకి భారతరత్న ఇచ్చి సత్కరించింది. అదేవిధంగా ఇంకొక విషయం, 2003లో మరి వరల్డ్ కప్ ఆడుతుండగా 11 మ్యాచ్ల్లో 673 పరుగులు సాధించాడు సచిన్ టెండూల్కర్. ఆ యొక్క సంవత్సరం వరల్డ్ కప్లో ఫైనల్కి వెళ్ళి భారత్ ఓడిపోయింది. అయినా మ్యాన్ ఆఫ్ the series మాత్రం సచిన్కే దక్కింది. దీన్ని బట్టి మన సచిన్ టెండూల్కర్ గారు ఎంత క్రికెటర్, ఎంత బాగా ఆడేవాడో క్రికెట్లో, క్రికెట్ చరిత్రే ఆయన కోసం పుట్టినట్టుంది. అందుకే ఆయన్ని గాడ్ ఆఫ్ క్రికెటర్ అంటారు. మనందరికీ తెలిసినటువంటి విషయం కాబట్టి ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.